ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఆరోగ్య పరిస్థితిపై ఆమ్ ఆద్మీ పార్టీలో ఆందోళన నెలకొంది. ఇప్పటికే షుగర్, బీపీ సమస్యతో బాధపడుతున్న ఆయనకు ఆ రాత్రి ఆరోగ్య పరిస్థితి ఆందోళనగా మారిందని సమాచారం. కేజ్రీవాల్ కు షుగర్ లెవెల్స్ పూర్తిగా పడిపోవడంతో ఎయిమ్స్ హాస్పిటల్ బృందం తీహార్ జైలుకు చేరుకుని చికిత్స అందిస్తున్నారు. అవసరమైతే ఆయనను ఎయిమ్స్ లేదా ఆర్ఎంఎల్ హాస్పిటల్కు తరలించి చికిత్స అందించేందుకు కోర్టు పర్మిషన్ కూడా తీసుకోబోతున్నట్లు సమాచారం. Arvind Kejriwal ఆరోగ్య పరిస్థితిపై ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ఇప్పటికే అధికారులను హెచ్చరించారు. కేజ్రీవాల్ కు ఏదైనా జరిగితే కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఆరోగ్య పరిస్థితిపై ఆమ్ ఆద్మీ పార్టీలో ఆందోళన నెలకొంది. ఇప్పటికే షుగర్, బీపీ సమస్యతో బాధపడుతున్న ఆయనకు గత రాత్రి ఆరోగ్య పరిస్థితి ఆందోళనకరంగా మారిందని సమాచారం. కేజ్రీవాల్ కు షుగర్ లెవెల్స్ పూర్తిగా పడిపోవడంతో ఎయిమ్స్ హాస్పిటల్ బృందం తీహార్ జైలుకు చేరుకుని చికిత్స అందిస్తున్నారు. అవసరమైతే ఆయనను ఎయిమ్స్ లేదా ఆర్ఎంఎల్ హాస్పిటల్కి తరలించి చికిత్స అందించేందుకు కోర్టు పర్మిషన్ కూడా తీసుకోబోతున్నట్లు సమాచారం. Arvind Kejriwal ఆరోగ్య పరిస్థితిపై ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు ఇప్పటికే అధికారులను హెచ్చరించారు. కేజ్రీవాల్ కు ఏమైనా జరిగితే కేంద్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. మరి దేశానికి సంబంధించి పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, మరి గత రాత్రి కేజ్రీవాల్ ఆరోగ్య పరిస్థితి చాలా క్షీణించింది. ఆయన షుగర్ లెవెల్స్ 50కి పడిపోయాయి. అలాగే ఆయన రాత్రంతా నిద్రపోలేదు. రాత్రంతా ఆయన సెల్లో నడుస్తూనే ఉన్నారు. కేవలం ఒక అరగంట సేపు మాత్రమే నిద్రపోయారు. ఆయన ఆరోగ్య పరిస్థితి బాగా క్షీణించింది. బీపీ, షుగర్ లెవెల్స్ చాలా తక్కువ మొత్తంలో ఉన్నాయి అంటున్నారు. నిజానికి ఇప్పుడు చూసుకుంటే ఆయన హెల్త్ కండిషన్ ఎలా ఉంది? మరి ఇప్పుడు ఆయన ఎక్కడికైనా ఏ హాస్పిటల్, ఎయిమ్స్ కానీ లేకపోతే ఇంకా ఇతర ఏ హాస్పిటల్స్ కైనా తరలించే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అయితే ఢిల్లీ ముఖ్యమంత్రి Arvind Kejriwal తీహార్ జైల్లో ఉన్నారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఆప్ నేతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఆయన ఆరోగ్యం క్షీణించింది, sugar levels, BP levels down అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఇమీడియట్ గా ఒక బులెటిన్ రిలీజ్ చేయాలని చెప్పేసి ఆప్ నేతలు డిమాండ్ చేశారు. మరి ఈ నేపథ్యంలో తీహార్ జైలు అధికారులు చెప్తున్న విషయం ఏంటంటే, Arvind Kejriwal కి హెల్త్ బాగుంది, బీపీ నార్మల్ ఉంది, షుగర్ లెవెల్స్ కూడా నార్మల్ ఉన్నాయి, ఆయన బాగానే ఉందని చెప్తున్నారు. మరి ఆప్ నేతలు మాత్రం చెప్తుంది 5 కేజీల వరకు తగ్గిపోయారు ఈ 4 రోజుల్లోనే. మరి ఆయన పరిస్థితి అయితే కండిషన్స్ చాలా వరస్ట్గా ఉంది కాబట్టి వెంటనే ఆయన్ని రిలీజ్ చేయాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. మరోవైపు ఒకవైపు బయట కూడా ఎక్కడే ఆప్ నేతలందరూ కూడా ఆందోళన చేపడుతున్నారు. Arvind Kejriwal ఆరోగ్యంపై కొంత ఆందోళన ఉంది. ఈ నేపథ్యంలోనే పారమూల హాస్పిటల్ అలాగే ఎయిమ్స్ హాస్పిటల్ నుంచి కూడా వైద్యుల బృందం నుంచి Arvind Kejriwal ఆరోగ్య పరిస్థితిని చూస్తుంది. ప్రతిరోజు కూడా Arvind Kejriwal ఆరోగ్య పరిస్థితి మీద ఆరోగ్యాన్ని పరీక్షించేందుకు ఒక డాక్టర్ టీమ్ ని ఇక్కడ తిహార్ జైల్లో పెట్టడం జరిగింది. మరి ప్రతి అత్యవసర పరిస్థితుల్లో ఇమీడియట్ గా తరలించడానికి అంబులెన్స్లు కానీ అన్ని కానీ సర్వం సిద్ధం చేశారు. మరి దగ్గరలో ఉన్న సమీపంలో ఉన్న హాస్పిటల్స్ తరలించడానికి సర్వం కూడా జైలు అధికారులు అన్ని జాగ్రత్తలు కూడా తీసుకుంటున్నారు. అయితే Arvind Kejriwal ఆరోగ్యంపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెప్పేసి తిహార్ జైలు అధికారులు చెప్తుంటే ఆప్ నేతలు మాత్రం తిహార్ జైలు అధికారులు అబద్ధాలు చెప్తున్నారు, కేజ్రీవాల్ పరిస్థితి బాగాలేదు, మరి ఏదైనా అయితే కేజ్రీవాల్ కి అధికారులు బీజేపీ బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. మరోవైపు చూసుకున్నట్టుగైతే ఇక ఒకవైపు లోపల ఢిల్లీ పాలిటిక్స్ బాగా హీట్ ఎక్కాయి. ఒకవైపు Arvind Kejriwal తిహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో ఉండగా మరోవైపు ఢిల్లీ రాజకీయాలు హీట్ ఎక్కాయి. ఢిల్లీ మంత్రి ఆప్ నాయకురాలు అతిషి ఇటీవల చేసిన వ్యాఖ్యలపై కూడా దుమారం రేగుతుంది. బీజేపీలో చేరాలన్న ఆఫర్ వచ్చింది, మరి చేరకుంటే నెల రోజుల్లోగా ఆమెను కూడా అరెస్ట్ చేస్తారని చెప్పేసి కూడా అరెస్ట్ చేసి ఇదే తిహార్ జైలుకి పంపిస్తామని కూడా బీజేపీ హెచ్చరించిందని చెప్పేసి వాదన కూడా తెర మీదకి వచ్చింది. మరి ఈ ఎవరైతే బీజేపీ నేతలు ఉన్నారో బీజేపీ నేతలు కావాలని ఈ రకంగా చేస్తున్నారు. ఆ Arvind Kejriwal ఆరోగ్యం కూడా పాడైతే బీజేపీ నేతలదే రెస్పాన్సిబిలిటీ, వాళ్ళు ఆర్డర్స్ ప్రకారమే తిహార్ జైలు అధికారులు నడుచుకుంటున్నారని చెప్పేసి కూడా ఆప్ నేతలు విమర్శిస్తున్నారు.
Right, thank you. Liquor scam కేసులో అరెస్ట్ అయిన సీఎం కేజ్రీవాల్ ఈడీ అరెస్ట్ కస్టడీపై ఢిల్లీ హైకోర్టులో విచారణ కొనసాగుతోంది. కేజ్రీవాల్ పిటిషన్ను జస్టిస్ స్వర్ణకాంత శర్మతో కూడిన ఏకసభ్య ధర్మాసనం విచారణ జరుపుతోంది. కేజ్రీవాల్ తరపున సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. ఎన్నికలు జరిగే సమయంలో కేజ్రీవాల్ అరెస్టు సరికాదని ఆయన అన్నారు. కేజ్రీవాల్ ఎన్నికల ప్రక్రియలో పాల్గొనలేరని, ఎన్నికలకు ముందే పార్టీని కూల్చివేయడానికి ప్రయత్నం జరుగుతోందని మను సింఘ్వి కోర్టుకు తెలిపారు. ఎన్నికలకు ముందు కేజ్రీవాల్ను అవమానించడం నైరాశ్యపరచడానికేనని ఆయన అన్నారు. ఈ కేసులో కేజ్రీవాల్కు వ్యతిరేకంగా ఎలాంటి ఆధారాలు లేవని కోర్టుకు చెప్పారు. ఇప్పటికే లిక్కర్ స్కామ్ కేసులో అరెస్టైన మాగుంట రాఘవ, శరత్ రెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి మొదట కేజ్రీవాల్ గురించి వ్యతిరేకంగా మాట్లాడలేదని తెలిపారు.